హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vloges. ఇగో మేమైతే మొన్న బెంగళూరుకి వెళ్ళాం కదా, కొరియర్ వచ్చింది. కొత్త మోడల్ సారీస్ వచ్చినాయి అంట. రెండు సారీస్ అయితే వేసింది నాకైతే. మా ఇంటికి ఇంకా రెండు కొరియర్లు కూడా మా ఊరు వాళ్ళు బుక్ చేసుకురు, వాళ్ళకు వచ్చినాయి. కానీ వాళ్ళవి మనం ఓపెన్ చేయొద్దు కదా, మనకు తెలిసిన వాళ్ళు అయితే ఓపెన్ చేయొచ్చు. వాళ్ళు వేరేటోళ్ళు బుక్ చేసుకురు, వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసిన. నాకు పంపించిన కొరియర్ అయితే నేను ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి అన్నది చూద్దామని. అయితే మీకు ఇంకొక డౌట్ ఏంటంటే, మీరు అందరు అనుకుంటారు కొరియర్ వస్తుందా రాదా అని, కానీ పక్కా కొరియర్ అయితే వస్తుందండి. ఎందుకంటే షాప్ ఉంది వాళ్ళకు, ఆల్రెడీ షాప్ ఉంది కాబట్టి ఎక్కడ పోతుంది ఆమె, ఏడికి పోదు కదా, ఆమెది అక్కడనే ఓన్ ఇల్లు అవన్నీ ఉన్నాయి. ఇదొకసారి, ఇదొకటి, ఇది. కానీ మీకు ఇంకోటి ఏంటంటే డౌటు, నేను గ్యారంటీ అక్క మీరు ఎట్లా అని అడుగుతున్నారు కదా, అదేం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఇప్పేది మనం ఒక ఫుల్ వీడియో షార్ట్ ఒకటి తీయాలి. అంటే డ్యామేజ్ వచ్చినా, డ్యామేజ్ వస్తే మనం ఇట్లా తీసి పంపించినాం అనుకో, ఆమెకు పంపించవచ్చు. మళ్ళీ మనం కొరియర్ వేస్తే ఆ చీర ఆమెకు వెళ్ళిపోతుంది కదా, ఆమెకు వెళ్ళిపోతే మన డబ్బులు మనకన్నా ఇస్తుంది, నీకు నచ్చితే ఇంకో చీర తీసుకోవచ్చు. దాంట్లో దాంట్లో ఏం మిస్టేక్ ఉండదు కదా. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలో, ఒక చిన్న షార్ట్ తీసుకోవాలి, ఒక వీడియో, ఏది ఓపెన్ వీడియో పెట్టుకుంటే బెటర్ కదా మనకు కూడా. క్లాత్ అయితే చాలా బాగుందండి, ఇదైతే మెత్తగా ఉంది, సమ్మర్ టైం చాలా బాగుంటది. బాగుంది కదా సార్, చాలా బాగుందండి చీర వచ్చేసి అయితే. ఇదిగో మెత్తగా ఉంది, కాటన్ కాదు ఇది, అంటే ఇట్లా మంచిగా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుందండి. కలర్ కూడా బాగుంది. ఇదిగో చాలా బాగుంది, మస్తు అనిపిస్తుంది నాకైతే చీర అయితే. మీరు అనుకోవచ్చు ఏంటి ఆమెను ఇప్పుడు ఇంకోటి మనం కూడా అడుగుదాం, ఏమనంటే ఇలా ఇప్పి చూపించి ఒక షార్ట్ పెట్టి మాకు కొరియర్ వెయ్యని చెప్పండి మీకు ఇష్టమైతే. కానీ ఫోల్డింగ్ మడత మాత్రం ఆ మడత రాదు, ఆమె మడత వేస్తే వేరే మడత వస్తుంది. అట్లా ఏం కాదనుకుంటే ఓపెన్ చేసి పంపి అక్క అని చెప్పండి మీకు డౌట్ ఉంటే. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి ఓవరాల్గా చీర మొత్తం, పైననేమో చిన్న బార్డర్, కిందనేమో పెద్ద బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు. బాగుంది కదా, నాకైతే నచ్చిందండి. మీకు ఎలా ఉన్నది అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఇట్లా ఉంటుంది చీర, చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఈ క్లాత్ గురించి కానీ మీరు వంద కొరియర్లు వేస్తామండి, వేసినప్పుడు ఒక కొరియర్లో డ్యామేజ్ వస్తుంది. డ్యామేజ్ వస్తే ఆమె దామకు పంపించండి, నష్టం ఏమీ లేదు. ఆమె దామకు పంపించేస్తే ఏం కాదు. అందుకే ఆ డ్యామేజ్ కూడా రాకుండా ఏం చేయాలంటే, అక్క నువ్వు ఓపెన్ చేసి మాకు ఉల్టా సీదా ఎట్లా వచ్చినా సరే, మల్త మడత సేమ్ షాప్లో లెక్క రాకున్నా సరే మీకు వచ్చినట్టు మడత పెట్టి నాకు కొరియర్ వేయండి అని చెప్పండి మీరు, ఓకేనా? అందుకనే నేనైతే ఈ వీడియో చేస్తున్నా. ఇది ఇంకోసారి చూద్దాం. డైలీ వేరీ చాలా బాగుంది క్లాత్ ఇది కూడా.
బాగుంది ఫ్రెండ్స్ ఈ చీర కూడా. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి ఓవరాల్గా చీర బాగుంది. చీర క్లాత్ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉందన్నమాట. అంటే అది మెత్తటి క్లాత్ కాదు, ఇది బరుసు బరుసుది. ఇది వచ్చేసి మొత్తం చీర, ఇది వచ్చేసి పళ్ళు. కానీ కట్టుకుంటే బాగుంటుంది. మామూలుగా చిన్నగా ఫంక్షన్కి వెళ్తాం కదా, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇప్పేసి ఆ పట్టు చీర లాంటివి ఇప్పేసి ఈ చీర కట్టుకోవచ్చు అనమాట. ఓకేనా, బాగుందా? మీకు ఎలాంటి డౌట్ లేదు. కొరియర్ అయితే కంపల్సరీ ఒకరోజు లేట్ అయినా ముందైనా కొరియర్ అయితే వస్తుంది, దాంట్లో ఏమాత్రం డౌట్ పడకండి. గ్యారంటీ ఏంటి గ్యారంటీ ఏంటి అంటే ఆమె షాపు, ఆమె చేసే బిజినెస్సే గ్యారంటీ అండి. మీకు ఫోన్ నెంబర్ ఇస్తుంది, అన్నీ ఇస్తుంది కదా, అది మీరు డబ్బులు కొడితే ఆమె వేస్తుంది. ఒకవేళ ఏదన్నా మీకు మిస్టేక్, ఇది ఓపెన్ వీడియో పెట్టమనండి, ఊరికే ఓపెన్ చేసి మాకు చూసుకొని ఓపెన్ చేసి పెట్టండి అని చెప్పండి, ఖచ్చితంగా అట్లనే పెడుతుందంట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నదన్నది. బాయ్ మరి. ఇది వచ్చేసి సారీ మాత్రం ఫ్రీ షిఫ్టింగ్ ఫైవ్ ఎయిటీ ఈ చీర, ఫైవ్ ఎయిటీ ఫ్రీ షిఫ్టింగ్. ఇది వచ్చేసి three eighty, three eighty free shipping. ఈ చీర కూడా సేమ్, కాకపోతే క్లాత్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు తీసుకున్నాక కూడా సూపర్ ఉంది అక్క, నువ్వు చెప్పినట్టే క్లాతులు వస్తున్నాయి అని చెప్ చెప్తారు. కామెంట్ బాక్స్లో ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. నేను ఎలా చెప్పింది అన్నది మీరు తీసుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే వేయండి, నా డౌట్ కూడా క్లియర్ అవుతుంది. నాకైతే క్లాత్ గ్యారంటీ మెయిన్. ఓకేనా?